దేవుడు పరిచయం లేని వాళ్ళు, దేవుని చేత ఎరిగింపబడిన వారు కారు, వారు అన్యజనులు. అన్యజనులు వీటి గురించి విచారపడతారు. కానీ నువ్వు నా బిడ్డవి, విశ్వాసమును బట్టి నా రక్తము చేత విమోచింపబడి దేవుని కుమారుడివి కుమార్తెవయ్యావు గనుక వాళ్ళలాగా నువ్వు నీ పర్సనల్ గురించి నువ్వు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. అది నీ పర్సనల్, నీ ఫ్యామిలీ కావచ్చు, నువ్వు కావచ్చు, నువ్వు దాని గురించి విచారపడ్డ ప్రతిసారి గుర్తుపెట్టుకో, నేను ఎందుకు దిగులు పడుతున్నాను? దిగులు పడితే నా తండ్రి ఏమన్నాడు? నువ్వు అన్యుడివి అన్యురాలివే అన్నాడు. అమ్మో, నేను అంత మాట అనిపించుకోను, నేను ఆయన కొడుకుని కూతుర్ని, నాకు ఆ చింత లేదు తండ్రి అంటా ఉండాలి. నాకు ఆ దిగులేం లేదు నాయన, నువ్వు ఉన్నావుగా. నాకు ఈరోజు ఇంట్లో అన్నానికి లేదంటే నీకు తెలియదా ఏంది? నీకు తెలియదా? సౌలు సంఘాన్ని హింస పెడుతుంటే మధ్యాహ్నం 3 గంటల వేళ సౌలుకు ప్రత్యక్షమై, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అని అడిగినోడికి నీకు తెలియదు నా ఆకలి బాధ? సౌలు ఎవరిని హింసించాడు? యేసు ప్రభునా సంఘాన్న? పెద్దగా చెప్పండి. సంఘాన్ని హింసించాడు. అంటే యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డల్ని హింసించాడు. కానీ ఆ సౌలుకి యేసు ప్రభు ప్రత్యక్షమై ఏమన్నాడు? నన్నెందుకు హింసించుచున్నావు అన్నాడు. అయ్యా నువ్వెవరివి అసలు, నిన్ను చూడటమే ఇప్పుడు, నేను నిన్ను హింసించటం ఏమిటి అన్నాడు సౌలు. నా సంఘాన్ని హింసిస్తే ఆ బాధ అంతా నాదేరా నాయనా, నువ్వు కొడుతుంది సంఘాన్ని కానీ దెబ్బ తగులుతుంది నాకు అని స్పందించాడు యేసయ్య. కొడుగాడి గుడ్, స్తోత్రం చెప్పు. నా బిడ్డల్ని బాధ పెడితే, నా బిడ్డల్ని హింస పెడితే, నా బిడ్డల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు కాదురా దాన్ని ఫేస్ చేసేది నేను. మునికోలలకు ఎదురు తన్నడం నీకు కష్టమని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాతే సౌలు పౌలుగా మారిపోయాడు. ఆయనే ఇప్పుడు ఇవన్నీ రాసింది. అంటే తన సంఘము విషయములో ఆయనకి ఎంత చింత ఉంది, దేవునికి ఎంత బాధ్యత ఉంది. సంఘము అంటే నిన్ను నన్ను ఎవడైనా హింస పెడితే ఆ హింస మనం కాదు ఆయన పొందుతున్నట్టు ఫీల్ అవుతాడట. నీ కన్న బిడ్డని నీ కళ్ళ ముందు ఎవరన్నా కొడితే దెబ్బ ఆ బిడ్డకు తగిలిద్దా, ఎక్కువ దెబ్బ నీకు తగిలిద్దా? యథార్థం చెప్పండి. నువ్వెంతో ప్రేమించే నీ బిడ్డని నీ కళ్ళ ముందు ఎవరన్నా ఫట్ ఫట్ కొట్టారనుకో, దెబ్బ తిన్నదానికి తిన్నవాడికి ఒకంత దెబ్బ అయితే అది చూసిన నీకు రెండంతల నొప్పి పుట్టిద్ది. ఇంకా చెప్పాలంటే నీ బిడ్డ వాని మీద తిరుగుబాటు చేయకపోవచ్చు, నువ్వు మాత్రం వాడిని తన్నకుండా ఉండలేవు. దేవునికి స్తోత్రం. కనీసం పట్టుకొని ఎగబడి వాడిని పీకి లాగి గందరగోళం చేస్తావు.
వాళ్ళకి ఆశ్చర్యం, నేను కొట్టింది ఇది ఈ బిడ్డనే కదా, ఆమెకి ఎందుకు అంత కోపం వచ్చింది ఆయనకి? ఆడ మనిషి కూడా ఒప్పుకోదు తన బిడ్డను ముట్టుకుంటే. ఇంకా జంట కంటే లేడీకి ఇంకా ఎక్కువ కోపం. దేవునికి స్తోత్రం. జంతువులు కూడా మీరు చూడవచ్చు, శివంగి అంటారు, ఆడసింహాన్ని శివంగి అంటారు. దాని పిల్లని ఎవరన్నా ఏమన్నా చేస్తే కేవలం చీల్చి ఆడబెట్టిద్ది. ఎలుగుబంటిని కూడా చూడవచ్చు మీరు, ఆడ ఎలుగుబంటి పిల్ల గుర్రంటే చాలు అంతే, అవతల అయిపోయినట్టే. ఇక వాడి మీద ఆశ తీసేసుకోవటమే, చంపి చీల్చి పడేస్తాయి. మళ్ళీ మగ పెద్దగా పట్టించుకో. అలాగే బిడ్డల్ని ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో తల్లికి ఎక్కువ పరాక్రమం ఉంటుంది అన్నమాట, ఫోర్స్ ఉంటుంది, తట్టుకోలేదు తన బిడ్డ బాధపడితే. అవసరమైతే ఇంకా నేను ఏదైనా చేయదు. మొన్న ఒక ఆమె కొడుక్కి కిడ్నీ ఇచ్చింది, కొడుక్కి కిడ్నీ ఇచ్చింది. ఇంకొక బ్రదరు అన్న కొడుక్కి కిడ్నీ ఇచ్చాడు, అన్న కొడుక్కి. తల్లి ఎవరిస్తున్నారు నాన్న నీకు కిడ్నీ డోనర్ ఎవరంటే మా అమ్మే నాన్న. ఏమ్మా ఇస్తున్నావు అంటే, పర్లేదయ్యా, ఒకటి కాదు రెండైనా ఇస్తా, వాడు బతికుండాలా బాగుండాలా. మరి నువ్వు? నేను ఆయనలో కనపడింది. సౌలు సంఘాన్ని హింసిస్తుంటే సౌలు కనపడి నన్ను హింసిస్తావేందని అడిగాడంటే నొప్పంతా ఆయన ఫేస్ చేస్తున్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి, మన మీద పడే ఒక దెబ్బకు వచ్చే నొప్పి మనకంటే ఎక్కువ యేసయ్య పడుతున్నాడు. మనల్ని మాటలు అంటుంటే కొంతమంది మనుషులు మనల్ని మాటలతో తూట్లు తూట్లు పొడుస్తుంటే ఈ తూట్లు నీ ఒంటి మీద పడుతున్నాయో లేదో కానీ ఈ గాయాలు మాత్రం ఆయనకు కలుగుతున్నాయి. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని రాస్తుంది బైబిల్లో. ఎవడన్నా నిన్ను నోరు జారి ఎగతాళిగా హేళనగా మాట్లాడితే నీకు కొంత నొప్పి ఉంటుందేమో, యేసయ్యకి ఎక్కువ నొప్పి ఉంటుంది. ఎందుకనన్నా మనల్ని అంటే మనం ఇబ్బంది పడితే ఆయనకి ఎందుకు బాధ అంటే, ఎప్పుడైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ఆయన యందలి విశ్వాసం ఉంచి రక్షణలోకి వచ్చామో అప్పుడు ఆయనతో జతపరచబడ్డాం. ఎలా జతపరచబడ్డామో తెలుసా? ఈ శరీరంలో ఒక అవయవము, ఇప్పుడు నా చెయ్యి ఉంది, నా శరీరంలో ఒక అవయవం, ఎవరన్నా వచ్చి ఈ చేతిని పట్టుకొని గాయం చేశారనుకో, నేను అబ్బా అంటానా, పట్టించుకోకుండా ఉంటానా? స్తోత్రం చెప్పండి. నొప్పి ఫీల్ అవుతానా, ఫీల్ అవనా? అప్పుడు ఈ చేతిని గాయపరిచాడు, బ్రదర్ బ్రదర్ నిన్నేం చేయాలి, జస్ట్ నీ హ్యాండ్నే అన్నాడు అనుకో, ఈ హ్యాండ్ తీసుకొని లాగా ఒకటి బీగుతా. ఒరే సోదరుడా, నా హ్యాండ్ని ఇబ్బంది పెట్టిన, ఈ చేతిని ఇబ్బంది పెట్టినా నా బాడీ మొత్తానికి ఆ పెయిన్, లేదా నా బ్రెయిన్లో ఆ పెయిన్ ఫీలింగ్ ఉంటుంది, ఆ నొప్పి ఉంటుంది, ఊరుకోలేను నేను.
ఈ శరీరంలో ఈ చెయ్యి ఎలా ఒక అవయవం అయిపోయిందో ఎన్నో బాగా వినండి. ఎన్నిసార్లు చెప్పినా సరే మళ్ళీ మీకు దడ ఆయాసం తగ్గదు. ఏం చేద్దాం? దేవునికి స్తోత్రం. స్పష్టంగా చెబుతున్నా నేను. ఈ శరీరములో ఈ అవయవములు ఎలాగా లింక్ అయి ఉన్నాయో, విశ్వాసము ద్వారా రక్షణలోనికి వచ్చిన వాళ్ళందరినీ యేసు తనతో పాటు ఐక్యపరుచుకుంటున్నాడు. అర్థమైందా? మనమందరము కలిసి ఆయన శరీరము అని రాస్తుంది బైబిల్లో. మనందరికీ శిరస్సు ఆయన. ఇప్పుడు చెప్పండి, కాలుకు ముళ్ళు గుచ్చుకుందనుకో, కాలు ఏడిసిద్దా? ఎప్పుడన్నా ట్రై చేశారా? సాధ్యమైద్దా? ఏం ఏడుస్తుంది? అదేంది కన్ను పైన కదా ఉంది, దానికి ఏం కాలేదుగా, కనీసం నలుసు కూడా పడలేదుగా. కాలు గుచ్చుకుంటే కన్ను ఎందుకు ఏడుస్తుంది? కాలు గుచ్చుకుంటే చెయ్యేందుకు స్పందించి ఆ ముళ్ళు తీసింది? ఎప్పుడైతే కాలుకు ముళ్ళు గుచ్చుకుందో ఈ సమాచారము లేదా ఈ సంకేతము బ్రెయిన్కి వెళ్ళిద్ది. ఈ శరీరములో ఆఖరికి మన కాలు మీద చేమెక్కినా సరే, దోమ గుట్టినా సరే, దోమ కూసుంటుంది, కూర్చొని చిన్నంగా దాని దగ్గర ఒక స్ట్రా ఉంటుంది, మన శరీరంలోకి చిన్నగా ఆ స్ట్రాని గుచ్చి బ్లడ్ లాగుతూ ఉంటుంది. అర్థమైందా? ఈ దోమ కుడుతున్నప్పుడు, అంటే కుట్టడం అంటే బ్లడ్ లాక్కుంటున్నప్పుడు ఈ సమాచారం దేనికి పోద్దో తెలుసా? బ్రెయిన్కి పోద్ది. వెంటనే బ్రెయిన్ ఏం చేసి తెలుసా? ఈ చేతి మీద దోమ కొడుతుంది, రైట్ చేతి రైట్ హ్యాండ్ మీద దోమ కొడుతుంది, లెఫ్ట్ హ్యాండ్ వెంటనే కదులును వాడు. అప్పుడు ఈ చేతి మీద కుట్టే దోమని ఈ చేతి పెట్ట కొట్టిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొట్టింది కదా. అంటే ఈ సమాచారం ఎవరిచ్చారు? బ్రెయిన్. అంటే ఈ శరీరం మీద చీమెక్కినా, దోమ కుట్టినా, ముళ్ళు గుచ్చుకున్నా, ఎక్కడ ఏదైనా ఫస్ట్ సమాచారం బ్రెయిన్కి వెళ్తుంది. అక్కడి నుంచి మిగిలిన భాగాలకి సమాచారం వస్తుంది. ఫస్ట్ కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, వెంటనే ఈ రక్త ప్రసరణ ద్వారా బ్రెయిన్కి పోయింది సమాచారం, కాలుకు ముళ్ళు గుచ్చుకున్న సమాచారం. వెంటనే బ్రెయిన్ అలర్ట్ అయిపోయింది. ఏయ్ చెయ్యి, నువ్వు కదులు, కాలుకు ముళ్ళు గుచ్చుకుంది, వెళ్ళి తీ అంటే వెంటనే చెయ్యి ముళ్ళు తీసేస్తుంది. అంటే ఈ శరీరం మిగిలిన భాగాలన్నింటిలో ఎక్కడ ఏమి జరిగినా మెదడుకు సమాచారం అంటే తలకు సమాచారం వెళుతుంది. నొప్పి ఫీల్ అయ్యేది కూడా తలే, ఏడ్చేది కూడా తలే, వినేది తలే, ఆజ్ఞాపించేది తలే. ఇప్పుడు చెప్పండి, ప్రోగ్రామ్ అంతా ఎక్కడుంది? పెద్దగా చెప్పండి, పెద్దగా చెప్పండి. తలలో ఉందండి ప్రోగ్రామ్ అంతా. ఇప్పుడు తల ఎవరండి మనకి? ఇప్పుడు మనల్ని ముట్టినోడు ముట్టినప్పుడు సమాచారం ఎక్కడికి పోయిద్దండి? మరి మనకు వస్త్రాలు లేనప్పుడు సమాచారం ఎక్కడికి పోయిద్దండి? మనకి బువ్వ లేనప్పుడు సమాచారం ఎక్కడికి పోయిద్ది?
మనల్ని ఎవడన్నా తిడితే కాలుకి వినపడిద్దా, చేతికి వినపడిద్దా, చెవికి వినపడిద్దా? మరి మన చెవి ఆడుంది, మన చెవి ఆడుంది, ఏడుందా? ఆడుంది. మన శిరస్సు యేసయ్య అయినప్పుడు, ఆయన శరీరం అంతా మనమైనప్పుడు, మనలో ఎవరికి ఏది కొదవైనా, ఏది జరిగినా, ఏ మాట అయినా, ఏ గాయమైనా, ఏ ఇదైనా మొదట సమాచారం ఆయనకి వెళుతుంది. అది విషయం. చెప్పు స్తోత్రం, గట్టిగా చెప్పు. ఎవరికి వెళ్తుంది సమాచారం? యేసయ్యకి వెళ్ళిద్ది.